ఏం చేస్తున్నారు ఫోటోలు?
మాట్లాడండి.
కోనేరు చూడండి, చాలా అద్భుతంగా తీశారండి. ముందు కోనేరు కోసం ఏముండేది కాదు. చూడండి మొక్కలు ఎంత శుభ్రంగా ఉన్నాయి. ఇలా అరటి మొక్కలు వేసారు. ఈ టేకు చెట్లే కాదు, గొప్ప నీడ వస్తుందండి. ముఖ్యంగా వాటర్ వ్యవహారం కూడా చాలా బాగుంది. నిన్న వాటర్ ఉండదు కదండి, పెద్ద ఇది ఉండదు. చూడండి టేకు చెట్లు కూడా ఎంత అద్భుతంగా వేశారో. ఇవాళ కోనేరు చూడండి, మన శ్రీ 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 సచ్చిదానంద స్వామీజీ గారు ఉచితంగా సులభంగా తెలుసుకోవలసిన భగవద్గీత పుస్తకాన్ని ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. చాలా గొప్ప అద్భుతం అండి ఇది. ఎందుకంటే గంధాలన్నీ ఈ భగవద్గీత.
ఏమండి గురుగారు చూడండి ఎంత.
నమస్తే మహానుభావ.
పేరు చదవండి, పేరు చదవండి, కింద పేరు.
హరి ఓం నామం శివాయ, హరి ఓం నామ శివాయ, హరి ఓం నామ శివాయ, హర హర ఓం నమ శివాయ. సచ్చిదానంద స్వామీజీ గారు ఈ పిఠాపురాన్ని ఇచ్చేయడం వల్ల, ఈ గుడి కట్టడం వల్ల చాలా గొప్పగా ఈ అగ్రహారం అన్నది చీకటిగా ఉండి వేరేలో ఈ గుడి కట్టిన తర్వాత ఈ ఏరియాలో గొప్ప వెలుతురు అయ్యింది. వెలుతురు అవడం ఇక్కడ జనాల్లో మంచి ఆకర్షణ, వాళ్ళు ఎంతో అన్యోన్యంగా ఇక్కడ ప్రసాదాలు కానించి ఇక్కడ తీర్థ వ్యవహారాలు కానించి అన్నీ కూడా చక్కగా జరిపిస్తున్నారు ఇక్కడ. ఆ జరిపించడం ఇంతకుముందు ఏముండేది కాదు, ఇటే రాబోదు. ఈ శనివారం సంతలో శనివారానికి ఒకసారి, నా వారానికి ఒకసారి గేదెలు వచ్చి తప్ప ఏముండేది కాదు ఇక్కడ. ఇవాళ అద్భుతం కన్నుల పండగ కింద ఉంది. చూడండి ఎలా ఉన్నదో. ఇవాళ అభిషేకాలు హోమాలు అన్నీ చేస్తున్నారు. వీళ్ళందరికీ కూడా భోజనాలు కాడి నుంచి బొట్లు కాడి నుంచి అన్నీ జరుగుతున్నాయి. ఎప్పుడు ఇలా ఉండేది కాదు, బాగా 4-5 సంవత్సరాల్లో చక్కట ఇది ఉండేది. చూడండి, ఈ మామిడి చెట్లు ఏంటి ఇవేటి అన్నీ కూడా చక్కగా జరుగుతున్నాయండి. ఇంత ముందు అన్నది చాలా తక్కువగా ఉండేవి. తక్కువగా ఉండటం ఏంటంటే ఆ ఇల్లులు గట్రా లేక డెవలప్మెంట్ లేదండి. ఇప్పుడు 4-5 సంవత్సరాల పాటు ఒక సంవత్సరం పక్కాగా డెవలప్మెంట్ అవుతుంది. ఈ మొక్కల కాడి నుంచి ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి.
ఏంటమ్మా గుడి
గుడి చూడండి, కన్నులు పోయినట్టుగా ఉంది. మహానుభావుడు
దండం పెట్టుకోండి. అక్కడి నుంచి అలా దండం పెట్టుకోండి,
చూడండి, కన్నులు పోయినట్టుగా ఉంది గుడి. ఈ పిఠాపురాన్ని ఇంత అద్భుతం జరుగుతుందని మా చిన్నప్పుడు ఎప్పుడు కూడా మేము అనుకోలేదు. కానీ ఈ ఊళ్ళో పుట్టడం మేము కారజన్మలో అనుకోవాలి. ఇలాంటి పిఠాపురాన్ని మేము జన్మించడం అంటే ఎంతో చాలా గొప్పగా. ఈ కోనేరు అండి దారి, ఇది చక్కటి కోనేరు తావడం చాలా అద్భుతమైన వ్యవహారం. కోనేరుకి మార్గం అండి చాలా గొప్పగా. ఈ కోనేరు తీసిన తర్వాత ప్రతి ఒక్కరికి స్థానాలు ఆచరించడం గట, పాలు కడుక్కుని స్థానాలు ఆచరించడం చాలా గొప్పగా ఉందండి.
చూపించండి.
ఒకప్పుడు కోనేరు లేనప్పుడు స్థానాలు ఆచరించడం కష్టం అయిపోతుందండి. ఆ కష్టం అవడంలో ఎలా కష్టం లేకుండా పోయింది.
భోజనం దా.
ఇదండి ఇవాళ కోనేరు ఇక్కడ తవ్వారండి, చాలా అద్భుతంగా ఉందండి. ఇలా జరుగుతుందని ఒక 5-6 ఏళ్ళు బట్టి ఎప్పుడవుతుంది ఎప్పుడవుతుంది చూస్తే ఈసారి అవుతుంది.
ఏ బాబు, ఓయ్ హలో, ఏ ఊరి నుంచి, ఏ ఊరి నుంచి వచ్చావు?
హైదరాబాద్.
అబ్బా బాబాయ్, హైదరాబాద్ అంట.
ఎవరమ్మా?
హైదరాబాద్.
చూసుకో, చూడు,
హైదరాబాద్. ఎవరెవరు వచ్చారమ్మా?
మా మమ్మీ.
చూసుకో,
మీ మమ్మీ మీరు వచ్చారా?
ఎప్పుడు వచ్చారు? ఎన్ని రోజులు అయిపోయింది వచ్చి?
ఎన్ని రోజులు ఉంది వచ్చి?
నిన్నే
నిన్న వచ్చారా?
చూసుకో. హైదరాబాద్ నుంచి కూడా వచ్చి సచివానంద స్వామి దగ్గరికి వస్తున్నారంటే ఎంతో చూడండి మరి.
హైదరాబాద్ నుంచి కూడా వచ్చారు ఇక్కడికి. కానీ ఈ కోనేరు మార్క్స్ చూడు, చేపలు చూడండి. ఈ కోనేరు మార్క్స్ అంటే చిన్న మార్క్స్ కాదండి. చేపలు చూస్తుంటే కన్నులు పోయి కనుకొని ఉంది.
ఆ అబ్బాయి కూడా ఇవ్వండి, వేస్తాడు.
ఎలా పట్టుకోమ్మా, చేస్తాయమ్మా.
ఏ అట్లు కూడా ఏయ్ కూర్చో.
కన్నులు పోయి కనుక్కొని చూసారా చేపలు ఎంత గొప్పగా ఉన్నాయి చూసారా చేపలు.
ఆహాహా, ఏం స్పీడ్గా వెళ్తున్నాయి.
ఓహో, ఏం గొప్పగా అండి బాబు.
ఏ ఎలా కూర్చో, కవర్ బారే.
ఇలా మన పిఠాపురాన్న మా చిన్నప్పుడు కాళహస్తి గుడికి వెళ్ళే వాళ్ళం అండి.
ఏయ్ అక్కడే అరుగు మీద అరుగు మీద గచ్చు మీద అక్కడే పెద్ద ముఖం.
స్వామి కాళహస్తి గుడికి వెళ్ళే వాళ్ళం. అప్పుడు మరమరాలు పెట్టుకునే వాళ్ళం. మన పిఠాపురాన్ని ఇంత గొప్ప అద్భుతం జరుగుతుందని ఇది ఫస్ట్ మనం అనుకోవడం ఇది చాలా గొప్ప చిత్రం. ఎంత గొప్ప చిత్రం అంటే అండి, చేపలు చూడండి, మరమరాలు అటుకే జల్లివారు.
ఏ పేరమ్మా నీ పేరు?
ద్వారక.
కూర్చోలేగా, కూర్చో.
కూర్చోమ్మా.
చూడండి, ద్వారకంటే అబ్బాయి హైదరాబాద్ నుంచి వచ్చాడు.
ద్వారకా నుంచి వచ్చావా?
ఈయన డాడీ వీళ్ళు కూడా ఇక్కడి నుంచి స్వామీజీ గారి దగ్గరికి వచ్చారంటే చూసుకోండి, ఎంతో మన ఇక్కడ పిఠాపురంలో ఉన్నవాళ్ళు మామూలు విషయం కాదు.
అందరూ వచ్చారమ్మా. ఎంత పుణ్యాత్తులో ఇక్కడ మీరు రావడం అంటే మామూలు విషయం కాదు, మామూలు విషయం కాదు.
అది కూడా అదృష్టం ఉంటే కానీ ఆయన్ని చూడాలంటే, అదృష్టం ఉంటే కానీ మనం కూడా రాలేం,
పళ్ళు మంచి అవ్వాలండి, పళ్ళు మంచి అవుతే కానీ ఇది జరగదు.
జరగదు. మన దగ్గర ఎంత డబ్బు ఉన్నా మనం కూడా చేయాలన్నా దేవుణ్ణి చూడాలన్నా సంకల్పం ఉండాలి.
పళ్ళు మంచి అవ్వాలా, అది సంకల్పం ఉండాలండి, సంకల్పం ఉండాలా, చెయ్యాలండి.
ఉంటే కానీ చేయలేం. ఇక్కడ రావాలంటే
ఎంత చూడండి, ఎంత అద్భుతం అయ్యో నిజంగా చూడండి చేపలు ఎలా వచ్చేస్తున్నాయో.
వాటికి మనం వాటికి ఆహారాన్ని కూడా మన వాళ్ళు బిస్కెట్లు తెచ్చి ఆహారం వేస్తున్నారంటే ఇలాగ ఎప్పుడు కూడా ఏ గుడి కాడికి వెళ్ళినా కోనేరు ఉందంటే వీళ్ళు ఏయోటి ఈ సీనియర్ కానీ నాగేశ్వర్ కానీ, నీ పేరేటమ్మా ద్వారకా, ఈ అబ్బాయి కూడా ఇలా చేపల కాడ ఏనుంటే పట్టుకెళ్తుంటారు వీళ్ళు.
ఏంటి అద్భుతం చూసారా ఆహారం ఎలా తింటున్నాయో, చాలా గొప్పగా చేపలు చూడండి, కన్నులు పోయకుండా ఉంది చేపలు చూస్తుంటాను.
చూసారా, ఇలాంటి వాళ్ళు మనం చూసి చాలా నేర్చుకోవాలి నా దగ్గర. మీరు ఎక్కడున్నారు ఇప్పుడు?
మేము దత్తాత్రేయ గుడి అగ్రహారం సచ్చిదానంద స్వామీజీ గారు కట్టిన దత్తాత్రేయ శ్రీపాద దత్తాత్రేయ గుడి అండి. ఈ గుడి అగ్రహారం అండి. ఇక్కడ ఎంతో గొప్పగా అద్భుతంగా స్థానాలు ఆచరించడం, ఇక్కడ పూజలు చేయడం కానీ చాలా బాగుందండి. పిఠాపురం ఎంత అద్భుతంగా ఉంటుందని మేము అనుకోలేదు. కాళహస్తి గుళ్ళు ఈ చేపలు ఉండే కోనేరులోనే. ఇవాళ మన పిఠాపురాన్ని కూడా ఈ కోనేరులో చేపలు ఎలా ఉంటాం, మేము అందరం మా కళ్ళ పట్టడం, ఎక్కడికో వెళ్ళి చూస్తాం కాదు, మన పిఠాపురాన్ని ఎంత బాగుందని మాకు చాలా గొప్ప ఆనందంగా దేవుడి ఆశీస్సులు మాకు ఎప్పుడు ఉండాలని మేము కోరుకుంటాం.
సార్ ఏ ఊరి నుంచి వచ్చారు సార్? సార్ ఏ ఊరి నుంచి వచ్చారండి?
జాగ్రత్త అమ్మా, జాగ్రత్త, జారిపోతాం.
గురుగారు ఎన్ని
ती माशी येते इकडे येतात त्यांना खायला ते टाक चिवडा.
ఏ ఊరి నుంచి వచ్చారు?
హిందీ హిందీ అవ్వ
లోకలేనా, హిందీయా?
हिंदी हिंदी.
ఏ ఊరు?
नासिक,
నాసిక్.
నాసిక్
नासिक से आए।
ఓ నాసిక్ నుంచి వచ్చారు.
నుంచి వచ్చారు. అబ్బో చాలా దూరం వచ్చారండి మీరు.
స్వామీజీ గారి దగ్గరికి వచ్చారండి నాసిక్ నుంచి.
జాగ్రత్త జాగ్రత్త.
హిందీలో చెప్పండి, మీ భాషలో చెప్పండి, హిందీలో చెప్పండి పర్లేదు, మీ భాషలో స్వామీజీ కోసం చెప్పండి.
నాసిక్ మీ భాషలో చెప్పండి.
हाँ, दर्शन के लिए आए यहाँ पे और श्रीपाद वल्लभ के लिए दर्शन के लिए आए। अब यहाँ पे क्षेत्र पूरा देख रहे, बहुत ही सुंदर जगह है ये।
इथे व्हिडिओ काढ.
తీయకూడదు,
ఓకే.
మేము తీయకూడదు.
ఏంటి
ఇస్తుంది పట్టుకున్నాం, పట్టుకోకూడదు.
తీయకూడదు, వద్దు వద్దు, నువ్వు కాళ్ళ చూసుకో. ఇప్పుడు మన సత్యనారాయణ స్వామి ఉన్నాం ఇక్కడ ఆశ్రమం కాడ, చాలా దూరం నుంచి కూడా వస్తున్నారు నాసిక్ అని. ఇలా చూడండి చేపలు ఇవన్నీ కూడా మీకు
हातात घेतलं तर येणार
జాగ్రత్త జారిపోతాం.
చేస్తా.
नाही देवा, लगेच चाललाय बघ.
ఓకే ఓకే. అచ్చా చేప
చాలా బాగా.
लगेच किती हुशार आहे बघ ना.
ఇదే ఆశ్రమం, అదే
असं नुसतं असं तरी केलं तर थांब ना, हे बघ. ते बघ.
ఆశ్రమం కూడా చూపిస్తున్నాను మీకు మొత్తం అంతానే.
हे किती हुशार आहे.
చాలామంది చాలా దూరం నుంచి వస్తున్నారు.
असं केलं तरी समजतं त्यांना.